అందరికీ నమస్కారం. శ్రీ శాంభవి జ్యువెలర్స్ కి స్వాగతం. ఇవాల్టి బంగారం ధరలు ఇలా ఉన్నాయి. పండుగల సీజన్లో మనం అందరూ బంగారం కొనుగోలు చేయడంలో చాలా ఆసక్తి చూపుతాము. కానీ ఈ సీజన్లో బంగారం ధరలు ఎందుకు భారీగా ధరలు భారీగా పెరిగాయి మీకు తెలుసా? ఈ రోజు మనం ఈ విషయం గురించి చర్చించబోతున్నాం. భాద్రపద మాసం అనేది ఎంతో పవిత్రమైన మాసం. అందులో వివిధ దేవతలను పూజించడం, ప్రత్యేక పూజలు చేయడం అనేది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ సమయంలో వివిధ పండుగలు, దసరా, దీపావళి, వివాహాలు మరియు ఇతర శుభకార్యాలు జరుగుతాయి. మన ఆచారాలు ప్రకారం ఇలాంటి శుభకార్యాలలో బంగారం కొనుగోలు చేయడం ఒక మంచి శకునంగా భావిస్తారు. ఆశ్వయుజము మాసంలో బంగారం ధరలు ఎందుకు భారీగా భారీగా తగ్గాయి? ఈ సమయంలో డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. బంగారం ధరలు ప్రధానంగా డిమాండ్ మరియు సరఫరా ఆధారంగా మారతాయి. పండుగల సీజన్లో, ముఖ్యంగా భాద్రపద మాసంలో బంగారం కొనుగోలు చేసేందుకు ఎక్కువ మంది ముందుకు వస్తారు. ఇది ధరలను పెరగడానికి ప్రధాన కారణం. పండుగల సీజన్లో బంగారం కొనుగోలు చేయడానికి మీకు కొన్ని సూచనలు. మార్కెట్ను పరిశీలించండి. బంగారం ధరలు రోజువారీగా మారుతూ ఉంటాయి కాబట్టి మీకు సరైన సమయం చూసి కొనుగోలు చేయడం మంచిది. తీసుకునే నాణ్యతపై దృష్టి పెట్టండి. ఇరవై రెండు క్యారెట్ లేదా ఇరవై నాలుగు క్యారెట్ బంగారం మధ్య తేడా తెలుసుకుని మీ అవసరానికి తగిన బంగారం ఎంచుకోండి. బంగారు ఆభరణాలు తయారు చేయడం రేట్లు జ్యువెలర్ నుండి జ్యువెలర్ వరకు మారుతాయి. అందువల్ల మీరు సరైన డీల్ పొందడానికి ముందుగా పరిశీలించండి. ఆశ్వయుజము మాసం పండుగల సీజన్లో బంగారం కొనుగోలు చేయడం ఒక అందమైన సంప్రదాయం. కానీ బంగారం ధరలు తగ్గుతుండటంతో మీరు తెలివిగా కొనుగోలు చేయాలి. ఈ రోజు మనం భారత్లో బంగారం ధరల గురించి మరియు హైదరాబాద్లో ఈ రోజు బంగారం ధర ఎంత ఉందో తెలుసుకుందాం. డైమండ్ లాగా వెలిగే బంగారం ధరలలో కొత్త అప్డేట్ గురించి తెలుసుకుందాం. బంగారం ధర వివరాలు: ఇరవై రెండు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాముకు డెబ్బై రెండు వేల రెండు వందల రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రతి పది గ్రాముకు డెబ్బై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు. వెండి ధర పక్కగా ఈ రోజు వెండి ధర కూడా భారీగా పెరిగాయి. ప్రతి కిలో వెండి ధర తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఈ ధరలు దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో కొంతమేర భిన్నంగా ఉండవచ్చు. అయినప్పటికీ హైదరాబాద్లో ఇవే తాజా ధరలు. బంగారం కొనుగోలు సూచనలు: బంగారం కొనుగోలు చేసే ముందు మార్కెట్ ధరలను అంచనా వేసి ధరలు పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా అన్నదానిపై ఒక అవగాహన కలిగి ఉండటం మంచిది. భారతదేశంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేప్పుడు G S T, goods and services tax చెల్లించడం తప్పనిసరి.
GSTని చెల్లించకుండా ఆభరణాలు కొనడం సాధారణంగా చట్ట విరుద్ధం. అయితే కొన్ని సందర్భాల్లో లేదా పద్ధతుల్లో చట్టపరంగా GST లేకుండా లేదా తక్కువగా చెల్లించే అవకాశాలు ఉన్నాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుండి కొనుగోలు. విదేశీ యాత్రల సమయంలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం ద్వారా భారతదేశంలో GSTని నివారించవచ్చు. అయితే ఈ ఆభరణాలను భారతదేశంలో ప్రవేశపెడుతున్నప్పుడు కస్టమ్స్ సుంకం మరియు ఇతర పన్నులను చెల్లించాల్సి ఉంటుంది, ప్రత్యేకంగా ఉచిత అలోవెన్స్ పరిమితి మించినప్పుడు. అనార్గనైజ్డ్ సెక్టార్ నుండి కొనుగోలు. కొన్ని చిన్న వ్యాపారులు మరియు రిజిస్టర్ కాని జ్యువెలర్స్ GST లేకుండా ఆభరణాలు విక్రయించవచ్చు. అయితే ఈ పద్ధతి చట్ట విరుద్ధం మరియు ఇబ్బందికరం. ఇది పన్ను ఎగవేతకు సంబంధించిన సమస్యలకు దారితీస్తుంది. పాత ఆభరణాల కొనుగోలు. వ్యక్తుల నుండి లేదా మార్కెట్లలో పాత ఆభరణాలు కొనుగోలు చేయడం ద్వారా కొన్నిసార్లు GSTని నివారించవచ్చు, ఎందుకంటే ఈ లావాదేవీలు సాధారణంగా అధికారిక రసీదు లేకుండా జరుగుతాయి. కానీ నాణ్యతా ధృవీకరణ లేకుండా ఉండే ప్రమాదం ఉంటుంది. బంగారు నాణేలు మరియు బార్లు. గోల్డ్ ఈటీఎఫ్లు లేదా సావరిన్ గోల్డ్ బాండ్లు వంటి పెట్టుబడి పథకాల ద్వారా బంగారు నాణేలు లేదా బార్లలో పెట్టుబడులు పెడితే వాటిని కొనుగోలు చేసే సమయంలో GST వర్తించదు. అయితే ఈ వాటిని ఆభరణాలలోకి మార్చినప్పుడు తయారీ ఛార్జీలపై GST వర్తిస్తుంది. బహుమతులు మరియు వారసత్వం. బహుమతులు లేదా వారసత్వంగా అందుకున్న బంగారం GSTకి గురి కాదు. కానీ విక్రయించినప్పుడు మూలధన లాభం పన్ను వర్తించవచ్చు. GST లేకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం ఎలా? GST లేకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం చాలా మందికి ఒక ఆకర్షణీయమైన ఆలోచన. అయితే ఇది చట్టబద్ధంగా సాధ్యం కాదు. బంగారు ఆభరణాల కొనుగోలులో GST తప్పనిసరి. కానీ కొన్ని మార్గాలను ఉపయోగించి మీరు బంగారు ఆభరణాలపై అదనపు ఖర్చులను తగ్గించుకోవచ్చు. పాత బంగారం మార్పిడి. మీ పాత బంగారాన్ని జ్యువెలరీ షాపులో మార్చుకుని కొత్త బంగారు ఆభరణాలు తయారు చేస్తారు. కొత్త బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు కొత్త బంగారంపై GST చెల్లించవలసిన అవసరం ఉండదు. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్, హైదరాబాద్ వంటి కొన్ని జ్యువెలరీ షాపులు పాత బంగారాన్ని మార్చుకునే సదుపాయం కల్పిస్తాయి. పండగ ఆఫర్లు. పండగ సమయాల్లో జ్యువెలరీ షాపులు వివిధ రకాల ఆఫర్లు అందిస్తాయి. ఈ సమయంలో కొన్ని ప్రత్యేక డిస్కౌంట్లు లేదా GST తగ్గింపులు లభిస్తాయి. కాంటాక్ట్ నంబర్ ద్వారా ఆఫర్లు తెలుసుకోండి. ఏవైనా ప్రత్యేక ఆఫర్లు, డిస్కౌంట్లు, పండగ కాలాల్లో ప్రత్యేక సదుపాయాలు తెలుసుకునేందుకు జ్యువెలరీ షాపును సంప్రదించండి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ సంప్రదించడానికి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, GST లేకుండా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది చట్టం ప్రకారం సాధ్యం కాదు.
ఎల్లప్పుడూ చట్టబద్ధంగా కొనుగోలు చేయడం మీకు, మీ ఆభరణాలకు భద్రత కల్పిస్తుంది. చట్టపరమైన పరిగణనలు: పన్ను ఎగవేత చట్టరీత్యా తీవ్రమైన శిక్షలకు మరియు చట్టపరమైన చర్యలకు దారితీస్తుంది. అందువలన లావాదేవీలు పారదర్శకంగా ఉండేలా చూసుకోవాలి మరియు చట్టపరంగా అనుసరించాలి. సమగ్రంగా మరియు చట్టపరంగా బంగారాన్ని కొనుగోలు చేయడానికి ఆర్థిక సలహాదారు లేదా చట్ట నిపుణులతో సంప్రదించడం మంచిది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. అలాగే మీ స్థానిక శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి నాణ్యమైన బంగారం కొనుగోలు చేయడం కూడా ఎంతో ముఖ్యమైంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ వారి బంగారు పథకంలో చేరండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి వ్యాపార మార్కెట్ విశ్లేషకులు సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా జన్మనామం రత్నాలు, ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మీకు ఈ వీడియోలో ఇచ్చిన సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి మా నంబర్కు కాల్ చేయండి. తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. నా పేరు సెరాఫ్.